ఏ క్లాస్ నువ్వు? యూకేజీయా? ఒకదాని వచ్చావా? ఓకే. ఎలా ఉన్నా?
సార్ మాకు అన్నీ బాగా జరిగినాయి సార్. మాకు స్థలం ఒకటే సార్ లేదు.
ఏమైంది?
20 సంవత్సరాల నుంచి మాకు స్థలం లేదు, ఇల్లు లేదు, తిరుగుతూనే ఉన్నాం.
అదిల్లా?
అద్దె ఇల్లు అదొకటే మాకు.
అప్లై చేశారా?
చేసాం సార్. చేస్తే కూడా
ఫస్ట్ సారి టోకెన్ స్థలం చూపించారు, మళ్ళీ క్యాన్సిల్ చేస్తారు.
మళ్ళీ క్యాన్సిల్ చేస్తారు
అన్ని కేసులు ఉన్నాయి. నిన్న కేసులే.
నాకు తెలిసినప్పటి
సార్ చెప్పి అర్జీ పెట్టాను మళ్ళా.
కాదు, నిన్న వచ్చింది ఒక 50-60 ఇల్లు ఉండవు, వచ్చి క్యాన్సిల్ చేస్తారు, కావాలని చేస్తారు, ఏందో అని లిస్ట్ ఏమని చెప్పినా వేరేగా లేదు.
మాకేం ఇబ్బంది ఏం లేదు. జగన్ అన్నది
50-60 కొన్ని పేర్లు తీసేశారు, అవన్నీ నాకు లిస్ట్ ఒకటి ఇమ్మన్నా, మీ అందరికి వచ్చేటట్టు చేస్తాను.
అలాగే సార్, చూస్తా సార్. మాకు అదొకటి స్థలం ఒకటే, మాకు ఇల్లు స్థలం మాకుంటే చాలు. ఆయన కాస్త మాకు దండం పెట్టుకుంటాను.
తప్పకుండా చేస్తాను. సరే అమ్మా.
అలాగే సార్.
సార్ అది ఎంఈఓ వాళ్ళు ఒక ఆయనకి ఇచ్చారు కాంట్రాక్టర్, ఈయన కొడుక్కి. అది ఏం చేశాడంటే ఆ కాలువ మొత్తం పడేశాడు జేసీబీ పెట్టి. దానివల్ల అసలు నీళ్లు మొత్తం బ్లాక్ అయిపోయింది, రోడ్డు మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది. అక్కడ మన స్పందనలో కూడా పిటిషన్ పెడితే ఇప్పుడు పంచాయతీలో కాలువ శాంక్షన్ చేశారు సార్. ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, అయిపోతే ఈ కాలువ శాంక్షన్ మొదలు పెడతారు ఓ 4-5 రోజులు.
కానీ ఈ పైప్ ఎందుకు లోపలికి పోతుంది? డ్రింకింగ్ వాటర్
ఊరు మొత్తం అట్నే ఉన్నాయి సార్ ఇవి. ఊరు మొత్తం అట్నే ఉన్నాయి, మొత్తం పైపులు అట్నే ఉన్నాయి, మొత్తం కలిపి అట్నే ఉన్నాయి.
అవి కలిపి
ఇప్పుడు మేము ఈ కాలువ కట్టేటప్పుడు ఆ గోడకు వేసి కమ్మీలు పెట్టుకొడదామని చెప్పారు మొన్న.
అర్జీలన్నీ చేసాం, సమస్య కూడా పరిష్కారం చేసామని మెసేజ్ కూడా చేశారు సార్. 2 నిమిషాల్లో కరెక్ట్గా 4 days complete అయిపోయింది మెసేజ్.
ఎండిఓ గారు వచ్చారు,
అందరూ వచ్చారు, చూశారు, పోయారు.
చూసారంటే
2 years before కూడా మన ఎమ్మెల్యే గారు ఆనం గారు ఉన్నప్పుడు కూడా అర్జీ ఇచ్చాం సార్. ఇదే విధంగా వాళ్ళు ఎంఆర్ఓ గారిని పంపించారు, ఎంపీడీఓ గారిని పంపించారు, ఇన్స్పెక్టర్ గారిని అందరిని పంపించారు. రావడం, చూసుకోవడం, ఫోటోలు తీసుకోవడం, వెళ్ళిపోవడం అంతే. దీని గురించి అసలు పట్టించుకునేవాడే లేడు. మా వీధిలోంచి ఇప్పుడు ఆ లాస్ట్ వరకు ఉంది. ఇప్పుడు రండి చూపిస్తానా, ఒక ఆటో కూడా పోదు. ప్రతి ఇంటి ముందు ఆక్రమణే, కట్టేసుకుంటూ పోవడమే, ఒక ఆటో కూడా పోదు. వాటర్ తీసుకోవాలంటే ఈ నుంచి మోసుకుని పోవాల్సిందే. అది కూడా పంచాయతీ ఆఫీస్కి ఎన్నోసార్లు కంప్లైంట్ చేసాం. మేము మెమో పంపిస్తాము, అర్జీ పంపిస్తాము అంటే అర్జీలు ఏమో తీసుకుంటున్నారు, మెమో పంపిస్తున్నారు లేదో మనకు
ఇది నాకా?
ఇచ్చాము, దీన్ని మనం ఆక్రమించుకున్నారు చెప్పారు కదా.
మీరు ఇప్పుడు ఇచ్చారు.
గతంలో మేము నేను
నాకేం రాయలేదు, నా పేరు అన్నారు ఊరికే.
Okay sir.
ఉండమ్మా, ठीक है, अच्छा पढ़ना.
Yes sir, बोलो. Thank you sir.
అంటే కాలువది రోడ్డుది
చూస్తాను, నాకు అర్థమైంది. నేను అందుకే చూస్తా ఉన్నాను. అక్కడెక్కడో కూర్చుంటే మీటింగ్లో అప్పుడు చెప్పారనుకో, డీటెయిల్గా చెప్పాలి. నేనే వచ్చి చూస్తున్నాను కదా, నాకే అర్థం అవుతుంది. అందులో మా వాడు వీడియో తీస్తూ ఉంటాడు, మొత్తం తెలుస్తుంది. అది నాకు చూస్తున్నాను.
ఇంకా
ఇంకా రోడ్లు వాటర్ కూడా రాదు సార్. అతను ఆర్టీ చూడండి సార్, ఇట్లా రోడ్లో ఎంక్రోచ్మెంట్ చేసి ఆటో కూడా రాకుండా ఫినిష్. ఇప్పుడు 10 సార్లు అతనికి నోటీసులు ఇచ్చినాం. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు
చెప్పు,
అలాట్మెంట్ చేశారు, మళ్ళీ క్యాన్సిల్.
అదే ఇందాక అక్కడ జరిగినట్టే.
ఇల్లు సార్ నా ఏరియా
కాదు, 50 ఇల్లు ఉన్నాయి మొత్తం. 50 60
నా ఏరియాకి 50 హౌస్లో నలుగురికి.
నలుగురు ఫస్ట్ నాలుగు కల్పించేసావు.
నాలుగే పోయినాయి, ఇంతవరకు ఒకటి కూడా రాలేదు.
లేదు, అదేదో ప్రాబ్లం అయింది అంటే కావాలని చేశారే అంటే నిన్న కూడా నేను లిస్ట్ తీసుకుంటుండా, మీకు అందరికీ వచ్చేటట్టు చేస్తాను తప్పకుండా. తప్పకుండా వస్తుంది. అదే మీరేనా? రైట్, నమస్తమ్మా.
వాటర్ ప్రాబ్లం అవన్నీ మొన్న చెప్పింది, ఇప్పుడు నేను చెప్పింది ఇలా వీధిలో సార్.
నేను చూస్తాను నేను, అందుకనే పర్సనల్గా తిరిగితే నాకు ఐడియా వస్తుంది.
అర్జీలు ఇస్తున్నామే కానీ పరిష్కారం కావట్లేదు, అది మా బాధ.
అర్జీలు ఎక్కడ ఇస్తారు మీరు?
సార్
వాళ్ళు ఇక్కడికి రారు కదా.
వాళ్ళకి
వాళ్ళకి చెప్పాలంటే
వచ్చి చూసుకొని పోయారు.
ఇబ్రాహిం ఒక్క నిమిషాలు కూడా పొలిటికల్ వాళ్ళు చెప్పిన మాట వింటారు. పొలిటికల్ వాళ్ళు ఎక్కడో కూర్చుంటారు. వాళ్ళు కూర్చొని మీరు చెప్తే మా రోడ్ బాగాలేదు సార్, మాకు ఇది కావాలి సార్ అంటే వాళ్ళకి ఏం అర్థం అవుద్ది? నేను గొప్ప, నేను తిరిగేదే అందుకు, గ్రౌండ్ లెవెల్లో చూద్దామని. సరేనా? మేము చేస్తాం. ఫోటో లేదు. హే, తుమారా నామ్ క్యా హై?
సార్ మాకు రోడ్లకి రోడ్డు బాగలేదు.
వాటర్ can auto కూడా రావట్లేదు సార్.
స్థలం సరిపోవట్లేదు.
ఎన్రోల్మెంట్ ఉంది అక్కడ.
చెప్పాడు కదా.
Thank you. Musfira.
సరే.
डाल सका नहीं, हमना बोरिंग नहीं, हमना रोड नहीं, हमना रोड पर गिर जा को बरस से घाट पर बढ़ जा को तो पकड़ा लिया, ओटा पूछने पुरते आते हैं उन्हें वो डाले तो चाकू सो गली वाले पूरे डालते हैं। अब 10 महीने से चावल नहीं, अब ये बाहर फिरने से मैं बाहर खोता लंगड़ लेती झगड़ लेती डाली चावल उन्हें। हाँ, हमना रोड डालो, बोरिंग डालो।
एक रोज रखते, दो रोज रखते, चावल नहीं कर बोल डालते हाँ,
तो
अब बारह से पढ़ को हूँ मैं, मेरी आफत मुझे पेंशन आता है क्या?
पेंशन आता है तुम ना?
आपसे क्या पेंशन आता है?
రోడ్
అదే సార్, ఆటో కూడా
वो रोड है वैसे रहने 20 पर 2 बरस से रोड डाल को हमारी गली पर वो रोड हाँ गिर जाने से नहीं मैं पड़ गई सा, मैं ऑपरेशन करा को मैं आफत पड़ती हूँ।
कैसा
कैसा है ऐसा?
ఇప్పుడు దాకా ఏం బలం ఇవ్వాల, నాకు ఓటేసి బలం ఇస్తే నేను అది అందుకనే ప్రతి గల్లీ తిరుగుతుండా.
చాలా గలీజ్గా ఉంది, దోమలు గీమలు, పిల్లలు చదువుకుని.
నేనే తిరుగుతున్నాను కదమ్మా, మీరు చూడండి రేపు గట్టిగా వాళ్ళు వేస్తారులే వాళ్ళు వేస్తారు, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఓటేయమని చెప్పండి. మీరే చూడండి ఏం చేస్తాను.
ఓకే,
2 రోజుల నుంచి నీళ్ళే లేవు మాకు. ఇక్కడ బోర్ వేయించుకోవాలని మేము మొన్న అర్జీ పెట్టాము. కొంతమంది ఏమంటే అది మాది స్వాధీనం మాది అనేసి వేయించలేదు. అందుకనేసి మాకు అక్కడ బోరింగ్ కావాలి, కానీ అక్కడ మాకు నీళ్ళు సరిగా రావు. ఇంకోటి ఏమంటే కాలువలు బాగా చేయాలి సార్, కాలువలే బాగులేవు అసలు.
నేను చేస్తాను, నేను అన్నీ చూస్తూ ఉండా, అన్నీ రికార్డ్ చేస్తున్నా.
ఖచ్చితంగా మీరు బోరింగ్ అయితే నీళ్ళు సౌకర్యం మాకు చేయాలి, కాలువల సౌకర్యం చేయాలి సార్.
మీతో మాట్లాడుతున్నాను, మా వాడు రికార్డ్ చేస్తున్నాడు అన్ని. నేనే పర్సనల్గా వచ్చి చూసేది అందుకే.
అందరూ అందరూ మా వాడకట్లో నీళ్ళకే
కొంచెం తొందరగా చేపిస్తే మంచిది. ఇప్పుడు 2 రోజుల నుంచి మాకు నీళ్ళు లేవు. నీళ్ళు లేనిదే మేము ఎట్ట వాడుకుంటాం చెప్పండి? ఆ మోటార్లు ఉన్న వాళ్ళు ఎట్ట ఒకటి వేసుకుంటారు, లేని వాళ్ళు ఏం చేసుకుంటారు?
అవును, నేను అదే మా వాళ్ళకి చెప్తా ఉండా, నాకు కొంచెం బలం ఏంట్రా, ఒక పేరు ఉండాలా, ఓటు వేయండి గట్టిగా.
అదే మీరు అన్నీ చేస్తే మేము అందరూ మా వాడకట్లు అందరూ మీకే వేస్తాము.
ముందర మీరు వేయాలి, తర్వాత నేను చేయాలా,
అందరికి జాగాలు వచ్చేలా చేయండి సార్.
అదే పోయినసారి కూడా వేసాం కదా.
ముందర మీరు వేయాల. అది అది అయిపోయింది. నిలబడి నువ్వు చెప్పావు కదా పోయినసారి మేము వేసామని.
వేసాం సార్.
ఈ విధంగా ఎవరన్నా వచ్చారా?
రాలేదు సార్.
నువ్వు నీ వయసు చిన్నప్పటి నుంచి చూస్తుంటావు, ఎప్పుడు తెలిసినప్పటి నుంచి ఒక 5-6 ఎలక్షన్స్ అయి ఉంటాయి నీకు తెలిసి, ఇంకా ఎక్కువ 5-6 ఎలక్షన్లు ఎవరన్నా వచ్చారు ఇట్లా?
నాకు తెలుసు సార్ అప్పుడు అంతా. లేదు సార్, అంతేలే. లేదు సార్, ఇదే రావడం.
ఇట్లా వస్తేనే కదా కనబడేది, అప్పుడే చూస్తారు కదా
అవును, అప్పుడు ఖాదర్ భాష వాళ్ళందరూ వస్తే వాళ్ళు చెప్పినట్టుగా వేస్తున్నాం సార్ మేము.
వాళ్ళు. సరే, వాళ్ళు వార్డు ఎవరు రాలేదు కదా. నేను ఎందుకు వచ్చానంటే నేను చూస్తే నాకు అర్థం అవుద్ది.
చూస్తున్నారు కదా, అది
हमारे बच्चे सब भी इनके कॉलेज में पढ़ लेते हैं सो। हाँ, एनबीकेआर कॉलेज में
మా పరిస్థితి. అదే సార్, సాయంత్రం అయితే పాములు చూడండి ఇది లేదు.
లేదా నాకు అర్థమైంది. మళ్ళీ అదిగో నేను చెప్పేది విను, అందుకని నాకు తెలుస్తుంది కాబట్టి కొంచెం అన్నీ ఇక్కడెక్కడంతా ఎవరు రారు, కానీ వస్తేనే తెలుస్తుంది.
फर्स्ट कैंपेन फिरते हैं, कैसा है क्या है देखने।
అంతే కదా,
అక్కడెక్కడో కూర్చొని అర్జీ తీసుకుంటే ఏం తెలుసా, మా రోడ్ బాగాలేదు, పాములు ఉన్నాయంటే ఏం తెలుస్తుంది.
ఏం లేదు. మంచిది సార్. అట్లే మీ
తర్వాత ఇది నాది రికార్డ్ అవుతూ ఉంటుంది, ప్రతిదీ రికార్డ్ అవుతుంది. అన్నీ చూసుకొని చేసి నేను ఇప్పుడే చెప్పిన దీనిలో ఉంటుంది చూడు, తాగునీటి సమస్య సుందరంగా, మార్కెట్ యార్డు, మినీ స్టేడియం, ఆసుపత్రి, రైతులకు సౌకర్యం లేనిది ఈ ప్రాబ్లం.
అవును సార్,
ఇది నేను ఇప్పుడు ప్రెస్లో చెప్తా,
ఎంతమందికి చెప్పింటాం
నేనే చెప్తా, మధ్యాహ్నం ప్రెస్లో నేనే చెప్తా. తిరిగి చూశాను కాబట్టి ఫస్ట్ చేయాల్సిన పని ఇది చాలా ఉంది అని నేనే చెప్తా.
ఎవరో సార్ బాత్
ఎందుకంటే నేను రికార్డ్ ప్రెస్ ద్వారా మీకే తెలియజేస్తా.
మేము ఎలక్షన్లో నిలబడినప్పుడల్లా మేము ఎంతమంది వచ్చినా కూడా చెప్పాము సార్. మా పిల్లలకు కూడా బాధలు ఉండేది సార్.
కానీ ఇక్కడ రాలేదు కదమ్మా, నేను కాదు, ఎవరు రాలా, వస్తేనే తెలుస్తుంది.
మీరు
చేస్తాను.
నమస్తే సార్. నమస్తే
బాబు.
2007లో మా పొలం తీసుకున్నారు సార్. గర్ల్స్ హాస్టల్ కట్టేసి దాని బదులు ఇచ్చేసామని ప్రతి సంవత్సరం తెప్పించుకొని ఇప్పుడు దాకా మొన్న కూడా మా వల్ల కాక మీ దగ్గరికి వచ్చాము సార్. మొన్న కూడా అర్జీ ఇస్తే మీ పరిష్కారం అయిపోయింది, దాని బదులుగా వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు సార్. ఆన్లైన్లో 1 ఎకరా 44 సెంట్లు సార్ మాది. టోటల్ హాస్టల్ కట్టేస్తున్నారు. ఇదే సర్వే నెంబర్ పైన వేరే వాళ్ళకి ఇచ్చి దీని బదులుగా మీకు ఇచ్చేసామని చెప్తున్నారు సార్ ఎంఆర్ ఆఫీస్లో.
రిపోర్ట్ ఇవ్వండి
సార్. ఇంకోటి ఏమంటే ఇల్లు
కదా, ఏ ఇల్లు
అర్జీ కూడా పెట్టుకున్నాను.
దేని గురించి?
ఇల్లు, ఇంటి హౌస్ గురించి లేఅవుట్ ఇవ్వమని 2 సార్లు మనకు లేఅవుట్ ఇచ్చి క్యాన్సిల్ చేశారు సార్. ఇది మా అమ్మది సార్.
అదే క్యాన్సిల్ అవ్వదు. అంతకు ముందర సొంత ప్రాపర్టీలు ఇచ్చేవాళ్ళు కాదు. మేము మాట్లాడిన తర్వాత సీఎం గారు మొన్న ఒప్పుకున్నారు. అది మొన్నటి నుంచి యాక్సెప్ట్ చేస్తున్నారు. అది పెట్టించే పీసీ తీసేసి ప్రొవిజన్ సర్టిఫికేట్ తీసారా?
పెట్టించాను సార్.
సారీ, ప్రొవిజన్ కాదు, పొసెషన్ సర్టిఫికేట్. పొజిషన్ సర్టిఫికేట్ PC అంటే అది ఇచ్చేసేస్తే నేను ఇప్పిస్తా, ఇచ్చేస్తా.
పెట్టుకున్నారు ఈ ఊళ్ళో పెద్ద మనుషులు అంతే. మాకు మాత్రం వచ్చింది చెప్పాలి కదా.
వచ్చి ఉండదు అని చెప్పినాడు.
ఉన్నాయి కొన్ని కేసులు ఉన్నాయి.
వచ్చి ఉంది అని ఉండేదానికి ఇల్లు లేదు.
కొన్ని కేసులు పెట్టి క్యాన్సిల్ చేశారు, నేను సరి చేస్తా.
వచ్చాయి కానీ మీరే షేక్ ముంతాజ్ అని ఉంటుంది.
నేను చెప్పేది మీరు వింటారా?
అన్నా బోల్తా సునో పహలే తెలుసు కదా, మేము కలిసి ఉన్నాం, మాట్లాడి
తెలుగు
బాగా అర్థమవుతుంది.
కొన్ని పేర్లు పెట్టి తీసేశారు. ఇదంతా రాజకీయం, పొలిటికల్
తీసింది.
మాట్లాడుతూ వస్తుందా తెలుస్తుంది. తీసేసిన పేర్లు నిన్న కూడా మాట్లాడినా, తీసేసిన పేర్లన్నీ మీకు అందరికీ మీ పట్టాలు
ఇచ్చి ఫోటో ఎత్తుకొని ఆ స్థలంలోనే నిలబెట్టి ఫోటో ఎత్తుకున్నారు.
మళ్ళీ క్యాన్సిల్ అన్నారు కదా.
అంతే ఇలా
చెప్పేదేనమ్మా, మీకు మళ్ళీ వచ్చేసేటట్టు చేసే బాధ్యత నాది.
అదే కావాలి, ఎక్కడ పోవాలా? మా అమ్మాయి ఉంది, ఎందుకు
ఎన్ని రోజులు
ఏం చెప్పలే, ఏం చెప్పలే.
సరే అమ్మా.
ఉంటే రెక్టిఫై అయ్యి వీళ్ళకి వస్తుంది సార్, పెన్షన్ వస్తుంది, చేయూత వస్తుంది సార్. ప్రాబ్లం అయితే చాలా ఉన్నింది, అది రెక్టిఫై అయ్యింది సార్. వాళ్ళది ప్రాబ్లంలో ఉంది సార్. పెన్షన్ రావట్లేదంటే వేరే రైస్ కార్డులో మ్యాపింగ్ అయ్యింది, ఆ మ్యాపింగ్ నుంచి తీయలేకున్నాం.
ఎక్కడది?
ఒకటే సమస్య సార్, మా ఆయన చనిపోయినాడు, నా పొలం మా ఆయన పేరు మీద నా పేరు మీకు రావాలి, అదొక్కటి తప్ప ఏం లేదు సమస్య. ఒకటే
ఎంఆర్ఓకి ఏదైనా పెట్టుండే నేను ఎండోర్స్ చేసేస్తాను, అది ఎండోర్స్ చేసేస్తాను.
అదొక్కటే సార్.
వాళ్ళది సార్.
అంటే ఇప్పుడు ఎక్కడుంది అది? వేరే దగ్గర అంటే నెల్లూరా?
రైస్ కార్డులో అది ఎవరో కూడా తెలియట్లేదు సార్, మేడం వాళ్ళు కూడా.
అది మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు, పని ఉన్నాడు కదా అతనికి ఇవ్వు, మేము ట్రేస్ చేస్తాం. సెంట్రల్ డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి ట్రేస్ చేసి.
సార్.
సార్ ఇంకో చిన్న
పొలం నా పేరు మీద
చేస్తానమ్మా. ఆ సర్టిఫికేట్ అవి ఏం పెట్టాలి పెట్టేశారా?
ఏం పెట్టలే సార్, మేము ఇప్పుడు కుదరదన్నారు, అందువల్ల పెట్టలే.
ఎందుకని? దానికి దీనికి సమానం అంటే ఒకవేళ వాళ్ళు చేయలేదు బట్ ఉంటుంది కదా.
ఆయన చనిపోయి 5 ఏళ్ళు అయిపోయింది సార్.
అమ్మో,
అప్పటి నుంచి మార్చుకోలేకపోతున్నాం.
ఏమి
ఆ పొలం మార్చుకోలేకపోతున్నా పేరు మీదకి.
ఎందుకని?
ఎందువలన సార్ ఏదో చెప్పటం.
రీ సర్వేలో మారుస్తామని చెప్పి అడిగితే.
కానీ అప్లై చేయించారా?
ఈ అబ్బాయి మదర్.
అదే అప్లై చేయించారా? అప్లై చేసేయండి. ఇప్పుడు అక్కడ ఉండాలా, అప్లికేషన్ ఉండాలా, డెత్ సర్టిఫికేట్ ఏదైతే ఉన్నాయో.
పోయినాం సార్, ఇప్పుడు కుదరదు, ఇప్పుడు కుదరదు
అవి చెప్పడానికి లేదమ్మా, వాళ్ళు తీసుకోవాల్సి ఉంది. కుదరదు అంటే చేయకుండా వాడు కూర్చొని, కానీ మీరైతే అప్లికేషన్ పెట్టేయాలి.
పింఛను వచ్చింది, అన్నీ వస్తున్నాయి సార్.
పెన్షన్ సరే, మార్పుకి మీరు లెటర్ అయితే పెట్టేసేయండి. తీసుకోకపోతే నా దగ్గరికి తీసుకురండి, నేను ఎండోర్స్ చేస్తే వాడు తీసుకుంటాడు. చేయలేదా ఎలక్షన్ తర్వాత చేస్తాడు, అది వేరు, తీసుకోవాలి కదా, తీసుకున్నాడు.
ఇంకో చిన్న మాట, 2022 కదా, అది ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నేను కొత్తది కట్టుకోవాలనుకున్నాను సార్, మళ్ళీ ఏమన్నా ఉందే అందుకోసం.
నేనైతే నాకు అంత అవగాహన రాలా ఇంకా. ఇప్పుడు
మళ్ళీ కట్టుకొని కొట్టేసుకుంటే చాలా
వీధి వీధి ఎందుకు తిరుగుతున్నానంటే ఒక ఐడియా కోసమే. ఎక్కడ కూడా మొత్తం నా నియోజకవర్గంలో మొత్తం తిరుగుతూ ఉండా. కొన్ని ఆయన ఏదో ముందర చేసేసాడని అవి వెనకబెట్టిన, అవి కొంచెం వెనకబడ్డాయి. కానీ రూరల్ వదిలేసి టౌన్ నేను తిరగలేదని చెప్పేసి ఇప్పుడు లాస్ట్ మినిట్ అయినా తిరగాలని పెట్టారు. నేను ప్రతి ఇల్లు తిరుగుతా, ప్రతి లేను సమస్యలు అన్నీ చాలా వరకు ఉంటాయి, సగం తెలిసిపోద్ది.
సమస్య
ఇప్పుడు రోడ్ వైడనింగ్ అవుద్దా లేదా అని అంటే ఇప్పుడు నేను చెప్పలేను. నువ్వు కూడా 4 రోజులు వెయిట్ చేయడం బెటర్. ఇదైతే అప్లై చేసేసి
చేసింది సార్ చాలు.
అది కట్టడం అనేది ఇప్పుడైతే వద్దు, ఎలక్షన్ అయిన తర్వాత క్లారిటీ వస్తుంది కాబట్టి అప్పుడు చేద్దాం, దాని వరకు వెయిట్ చేయి. ఓకేమ్మా, నేను చేస్తానులేమ్మా.
Thank you.
ఏమైంది?
క్లాట్స్ అయి ఉన్నాయి, అందువల్ల కళ్ళ తిరిగి పడిపోయాను.
ఇది కరోనా వచ్చినప్పుడు
లేదు నా అదేం లే, నాకేం రాలా. అంటే కొంచెం థింకింగ్ ఎక్కువ, లైట్స్ బ్లడ్ క్లాట్స్ ఉన్నాయంట. ఇక్కడ ఎందుకు లేని మద్రాసులో
థింకింగ్ ఎందుకే? జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తున్నాడు, వైసీపీ వచ్చేది, అన్న వచ్చేసాడు, ఇంకేం థింకింగ్ ఆడ? థింకింగ్ ఏం లేదు. మళ్ళీ ఓట్ల కోసం సీట్ల కోసం వచ్చి కూర్చొని
ముక్తార్ ద్వారా నా పని చేస్తున్నారు సార్. ముక్తార్ ద్వారా నా పని చేసి ఉండరు. ఎందుకే కాలంలో సర్టిఫికెట్ ఇప్పించోడు.
నేను మర్చిపోయే విషయాలు ఫస్ట్ అది. మనం చేస్తే మంచి ఉంటే మర్చిపోవాలా, చెడు అసలు గుర్తుపెట్టుకోకూడదు, చేసుకుంటే పోవాలా. మేము మాట్లాడుతూ ఉంటాం, మీకు తెలియదు.
ఎక్కడ కాఫీ టీలు తాగటం వల్ల ఈ సంతోషంగా
సరే
చేస్తారు సార్ కంపల్సరీగా.
నాకు తెలుసా, మీరు అడిగితే చేయరు.
అదే సార్ అంతే, ఇక్కడ వేరే లెక్క అయితే లేదు అంతే.
నేను
మీరు మాకు విలువ ఇస్తే నేను మీరు ఇస్తారు సార్, మీరు ముక్కుసుట్టి వ్యవహారమే.
ఈయననేనా మళ్ళా అంతే,
కానీ లోకల్ నాయకులు వీళ్ళతో మనం పోయేది ఉండదు.
ఎవరి పాటికి వాళ్ళు.
వీళ్ళ అంతే.
ఒకవేళ నీకు మ్యాచ్ కాలేదనుకో, నీ క్లాస్మేట్తో మ్యాచ్ అయింది అంతవరకు ఓకే, మిగతా వాళ్ళకి కాదు.
ఏదైనా ఉంటే అంటే నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పున్నాను.
వాళ్ళ అందరినీ సీఎం గారు అభ్యర్థి అని చెప్పేశారు ఆల్రెడీ. ఎవరికో కొందరికి డౌట్ ఉందిలే, వాళ్ళ తలకాయ నొప్పి వాళ్ళు పడతా ఉంటారు. నిన్న అమ్మ వచ్చింది, అమ్మా అయిందమ్మా, అమ్మా అయిందమ్మా, వచ్చి పాపం రే ఏందిరా డౌట్ ఉంటారు. ఒకసారి ప్రెస్ స్టేట్మెంట్ వచ్చినా కూడా ఆహా ఆయనే చెప్పాలా అంటారు. అది 175 చదివినప్పుడే మన వాళ్ళు సాటిస్ఫై అవుతారు, అప్పుడు దాకా కారు
బ్యాంకీలు కూడా
లేదు. అది క్లోజ్ అయిపోయిందని చెప్పారు, అయినా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది జరిగేది కాదు. అన్నీ క్లారిటీ వచ్చేదాకా నేను కూడా నా పని నేను చేసుకుంటా పోవటమే.
అంతే సార్, అంతే
నేను కూడా ఎవరిని ఫోర్స్ చేయటం లేదు. ఇక్కడ ఉండే వాళ్ళే ఇదిగో నాకు వస్తుంది ఉండండి, ఫోన్లు వస్తాయి, నా గురించి చెప్పండి, ఎవరికి చెప్తారు? ఇప్పుడు నిన్న బాబు నీకు ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది?
సార్.
సీఎం ఆఫీస్ నుంచి.
సేమ్
నాకు చెప్పింది ఎవరు? సీఎం. తేడా వాళ్ళ
ఫస్ట్ ఫ్లెక్సీలు కట్టి అన్ని బోర్డులు గీడ్లు మీరు చూసారో లేదో, నేను కింద ఫోటో నా ఫోటో వేసుకొని మీది మురళిది అన్నీ వేసి అన్నీ చేసిన వాడిని నేను.
చూసా.
కానీ మీకు మీరు పదవులు ఇచ్చిన తర్వాత మమ్మల్ని ఏదో, ఎందుకంటే మేము ఇంత
అసలు
సార్ అన్నెసరీ కరెంట్ బిల్లు సార్, అవి మావి కాదు,
ఎవరు
నీ పేరు మీద లేవు.
అవి ఏ దగ్గర నుంచి లెటర్
మా లేవు సార్, మా మీటర్లు కూడా లేవు
అది
తెప్పించి
సార్.
ఎలక్ట్రికల్ వాళ్ళకి చెప్పేసి మా పని రాలేదా?
ఏ నుంచి అప్లై చేస్తూనే ఉన్నాం.
3 years కాలేదు, 2 years అయింది.
3 years అయిందండి.
కైకు 3 years
3 మసాలా లగా 2 years కంప్లీట్ అయింది.
ఓ నేను చెప్తాను, డెత్ సర్టిఫికేట్ ఉంది, ఇస్తాం కావాలంటే. ఆయనకి మా ఫాదర్కి వచ్చి పెన్షన్ వస్తుంది సార్.
ఇంతకుముందు ఏంటంటే 6 మంత్ పెన్షన్ ఇచ్చేవాళ్ళు కదా.
ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, మాట్లాడండి.
6 కరెంట్ లింక్స్
అది
తీసాం.
ఎక్కువగా ఉన్నాయి సార్, సాల్వ్ అయిపోయింది.
సాల్వ్ అయిందా? నేను చేయిస్తాను అమ్మా, నేను చేయిస్తా
ఏమన్నా ఉంటే సాయం చేయండి సార్. అంటే
వాళ్ళ ఇంట్లో
కదా.
సరే సార్, బాగా చేసుకుంటుంది.
సంతోషమ్మా.
ఏం సార్ బాగా చేసుకుంటారు.
వీళ్ళ పాపకి విద్యా దీవెన, వసతి దీవెన, ఐటీఐ చేసినప్పుడు కూడా 2 years చేసింది. అవి రెగ్యులర్ కంటిన్యూ.
నాయన తెలుసు అంటున్నారు.
తెలుసు, అమ్మ కూడా తెలుసు.
అమ్మ కూడా
తెలుసు.
ఆ టైంలో అమ్మకు అంతా చేసిన వాళ్ళమే,
అమ్మ చేసినప్పుడు నాయన వచ్చినాడు చర్చి కాడికి, మీరైనా కూర్చోమన్నాము, తిన్నాం, చూసినాము. తగ్గితే అప్పుడు అడగండి రాపుకున్నాడు.
అందరం చేసిన.
అదే విధంగా చేసింది.
టైంలో చూపించాం కదా, మెజార్టీ కూడా చూపించాం.
వాళ్ళిద్దరూ తెలుసు అన్నారు.
అవును,
నేను వచ్చి అడుగుతున్నా.
సరే సరే.
జగన్మోహన్ రెడ్డి పనులు చేస్తున్నాడు అందరికీ.
మన తెలిసినే కదా. Thank you.
Thank you sir. Thank you.
Okay.
లాస్ట్లో రోడ్లు కూడా ఏదైనా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేస్తా కూడా
చేశారని మేము కూడా చూసేది కాదు, చెప్పుకుంటాము. పలానా ఇది చేశారు అని చెప్పుకుంటాం మేము. ఎందుకంటే ఎంత గట్టిగా మాట్లాడగలిగి రోజువారీ కూలి చేసుకుని బతికి ఈసారి చేసుకొని ఉంటాం కదా. ఉండవాడు తీసుకెళ్ళి ఉండవాడికి పెట్టా, లేనివాడు తీసుకెళ్ళి ఉండవాడికి పెట్టా, బాధ కలిగింది కదా. ఒక్క రేషన్ బియ్యం తప్ప ఈ ఈ ఈ 5 సంవత్సరాల పదవిలో మాకు ఏమీ రాలే. చిన్నపిల్లలు లేరు అమ్మఒడి పడటానికి, 45 సంవత్సరాలు లేవు ఈ డబ్బులు రావడానికి. ఇంకా గవర్నమెంట్ ఇచ్చాయి కదా మేము అడిగింది. ఏమన్నా వాళ్ళ ఆస్తి ఏమన్నా కోరుకుంటున్నాము. మీరు మా వాలంటరీ
మాట్లాడాలి, మీరు మాట్లాడారు, మీరు అయిపోయింది.
మెంటల్గా కండిషన్ కూడా బాగాలేదు, ఏమైనా ఉంటే
ఉంటారు.
కాదు సార్, చూసాము ఒకసారి.
77 1 87 97 2007 17
40
40 17. అంటే టక్కన చెప్పేసాం అనుకో, నీ తప్పు కాదు, కానీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తుంది, ఇది ఇంకా సెట్ కాలేదు, ఈ ఇయర్కి అవుతుంది అన్నావు. నేను చూస్తే కాదు, ఇది 22K set అయింది. మరి 6 స్టెప్లో ఏంటి ఇంకేం ప్రాబ్లం చెప్పు. మీ చేసేది అదే కదా.
ठंडा रहना का तो फैन को डालना।
फ्यान ठंडा धूप आगो।
మాట్లాడుతుందా ఇదో పని.
మోటార్ తీసేసి వేరే చోట వేసింది. మోటార్కి నాటు బిగించేస్తే నీళ్ళు వస్తాయి.
మోటార్
మోటార్ తీసేసారు, తీసి వేరే చోట వేసేసారు.
మున్సిపాలిటీయా? పంచాయతీయా?
కరెక్టే కదా సార్? దాని మోటార్ తీసేశారు కదా,
మోటార్ డైరెక్ట్ చేస్తే వస్తాయి సార్ నీళ్ళు.
అదే మోటార్ డైరెక్ట్ చేసి ఇచ్చేస్తే, మోటార్ వేస్తే డైరెక్ట్ నీళ్ళు చేస్తారు. పంపింగ్
నీళ్ళు వస్తున్నాయి.
ట్యాంకీకి ఎక్కువ సార్, బోర్ వేసారు.
ట్యాంకీ ఎక్కువ పంపింగ్ ఉంది. అవును సార్,
ఉంది. ఎక్కడ తీసి మోటార్
అంటే ఉండే మోటార్ ఆల్రెడీ తీసేశారు
సార్. ఇక్కడ ఏంటంటే రెండు మోటార్లు సార్
తీసారు, ట్రబుల్ చేసేస్తారు.
వాటర్ ఫుల్గా ఉంటే పైకి పోతాయి, వాటర్ తక్కువ ఉన్నప్పుడు పట్టలేదు పైకి.
మరి అంత ఎత్తు కట్టి ఉండాల్సింది కాదేమో.
సబ్సెంట్ ఉన్నప్పుడు ఎక్కిస్తున్నాం, సబ్సెంట్ లేనప్పుడు డైరెక్ట్
మోటార్ లేదంట.
చెప్తాను.
మీ ఫండ్లో పెట్టండి, నేను మాట్లాడతానులేండి. నేను పెట్టిస్తానులే.
తీసేసినారు సార్, మాకు నీళ్ళు ఇబ్బంది అయిపోతుంది.
మీరే కదా కాపాడుకోవాల్సిందే.
నీళ్ళు ఉంటే కదా, అవి వాళ్ళు వేస్తేనే కదా మాకు నీళ్ళు వచ్చేది.
ఇక్కడికి వచ్చి ఎవరు తీసేస్తారు మిమ్మల్ని?
అదే బోర్ వేసిల్ల చిన్న మా తీసేసిల్లా పంపులు
తీసేసినారు,
మోటార్ తీసేసారు.
అవి తిప్పారే మళ్ళా మళ్ళా అదే కదా, ఎవరో వచ్చి దొంగిలించుకొని పోయారంట.
సార్ మాకు మోటార్ లేదు అక్కడ, మాకు
మోటార్ పెట్టిస్తాం,
స్థలాలు ఇవ్వలేదు, గుడిసెల్లో పడి ఉన్నాము.
ఏ స్థలాలు ఇప్పుడు?
ఇది పాప ఇల్లు బాడికి ఉంది, నేను నిలబడుకొని ఉండ, అది మా ఇల్లు అక్కడ. అయ్యి మా గుడిసెలు.
స్థలాలు ఇచ్చారు మీకా?
ఇవ్వలేదు సార్ మాకు.
వాడేసుకుంటున్నారు.
మేము ఉండాము గుడిసెలు వేసుకొని.
అది ఇవ్వాలా? సరే, ఎవరి స్థలం అది?
ఇదంతా గవర్నమెంట్ సార్.
ఇది కూడా గవర్నమెంట్.
ఆ కట్ల మీద వేసుకుని వీళ్ళు బతుకుతారు. గుడిసెలు ఇంతకు ముందు కట్టినా గుడిసెలు.
కానీ ఇబ్బంది సార్,
కట్టే ఇచ్చారు గవర్నమెంట్, కట్టే ఇచ్చారు.
ఇక్కడ నుంచి పట్టా ఉంది.
ఇది ఇక్కడ ఉందా? రికగ్నైజ్ అయ్యి ఉండాలా? గుర్తింపు ఉందా?
రేషన్ కార్డు అంతా ఉంది.
కానీ అడ్రస్ ఉండాలి కదా.
అడ్రస్ మేము కాలనీలో పెట్టాము, పోయినసారి వాళ్ళు చేయలేం.
పంచాయతీలు కూడా
పోయినసారి వచ్చి ట్యాంక్ ఓపెన్కి వచ్చినప్పుడు కాలనీలకు 29 మంది.
ఇదంతా గవర్నమెంట్ ల్యాండే.
గవర్నమెంట్ ల్యాండ్ 29 మంది కాలనీలు కూడా పెట్టించారు.
మీ
పంచాయతీలో స్టాఫ్ సార్.
ఇది వక్త్ ప్రాబ్లం లేదు
సార్, పంచాయతీ స్టాఫ్ అంతా.
సో ఇది గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఇదంతా ఇప్పిద్దాం, ప్లాట్లు ఇప్పిద్దాం వాళ్ళకి. ఏం గవర్నమెంటే కదా, ఇష్యూ కాదు కదా.
ట్యాంకీకి కూడా నీళ్ళు రావు సార్ మాకు. ట్యాంకీకి నీళ్ళు
దాని అర్హతను బట్టి ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇప్పిద్దాం. ఇస్తామమ్మా, స్థలాలు ఇస్తాం.
మాకు ఆ ట్యాంకీ కూడా సార్, ఎప్పుడు సార్ కట్టి బోర్ దించినారు, మోటార్ వేసినారు,
మోటార్ పెట్టిస్తాను చెప్పిన, సరేనా? ఈ స్థలాలన్నింటికి పట్టాలు ఇప్పిస్తామమ్మా. రాజేష్ గుర్తుపెట్టుకోండి. మోటార్ పెట్టిస్తున్నాం. దానికి ముందర ఓటు వేయాలి మీరు. ఓటు వేసిన తర్వాత ఈ దీన్ని కూడా పట్టా చేసి మీకు ల్యాండ్ ఇస్తాం, సరేనా? వస్తుంది. ఎవరు లేరు ఇప్పుడు? మా ఇవ్వటం లేదే ఎక్కడ? ఇదే
ఏమా పెద్దామె పెన్షన్ వస్తుందా?
ఇంకా
ఇంటికి తెచ్చిస్తున్నారు కదా.
ఆరోగ్యం చెకప్లు, డాక్టర్లు, మందులు వస్తున్నారు కదా.
ఇద్దరు వయసు అయిపోయిందే. ఏమండి కూర్చో కూర్చో, అటే కూర్చో, అయితే తీసుకో. అన్నీ వస్తున్నాయా?
పెన్షన్ వస్తుందా? పెన్షన్ పెన్షన్
వస్తుంది.
Very good. Jaganmohan Reddy ఇస్తున్నాడు. Jagan Jagan sir,
Jagan sir, Jagan sir ఈసారే నీకు ఇస్తుండేది పెన్షన్.
ఓకే.
ప్రతి ఒక్కరు బావాలా నీళ్ళల్లో, ప్రతి ఒక్కరు నీళ్ళల్లో బావాలా. ఏడకొస్తాయి మాకు నీళ్ళు, ఆడకొచ్చి ఆడకొస్తాయి.
నిండిపోద్ది.
అక్కడ ఎత్తుంది ఇది ఇది
సార్, అది గుంట ఉన్నింది. ఆ స్థలంలో హైట్ చేసేటప్పుడు ఏమైందంటే ఇక్కడ నీళ్ళు ఆగిపోతాయి సార్. ఆగిపోయినప్పుడు
ప్రతి ఒక్కరు బావాలి సార్ నీళ్ళలో. గలీజు నీళ్ళు, అప్పుడు గలీజు నీళ్ళు అయిపోతాయి.
దీనికి సైడ్ కావాలి, ఆ పైపులో నీళ్ళు కూడా రోడ్లోకి వచ్చేస్తాయి సార్. చూడండి సార్, ఆ పైపులో నీళ్ళు కూడా ఇట్లా వచ్చేస్తాయి.
ప్రతి ఒక్కరు మమ్మల్ని ఎగతాళి చేస్తా పోతుంటారు మేడం.
చాలా సార్లు నేను అర్జీలు ఇచ్చి
మమ్మల్ని చేపలు పట్టుకోండి అంతా పోతుంటారు మేడం మమ్మల్ని.
అయినా కొంచెం వాన పడితే
పైన కొండలో నీళ్ళు వచ్చినప్పుడు ఎగిరి నీళ్ళు వస్తాయి ఇక్కడికి. ఆ ఫ్లోటింగ్ వచ్చినప్పుడు వస్తాయి.
ఏదో సహాయం
కొంచెం పడితే గుంట అయిపోతుంది. ఒక్కరవే సార్ ఇక్కడ డౌన్, ఇక్కడ ఆగిపోతాయి సార్.
ఏడే డౌన్ చేస్తాను.
నేను చేస్తానులేమ్మా. స్కూల్ పోతున్నా?
పనికి బాగాలేను సార్ మేము.
స్కూల్కి పోతుందా నడుపుతుందా?
పాప నిన్ను నిన్ను
మనవరాలా?
బడి గంట పోతుందమ్మా.
ఇదో పట్టుకో.
బయటికి రా, ఆడ కూర్చునే చెప్పు.
జరిపిస్తుంటే ఆధార్ కార్డు అడుగుతుండ్రు అమ్మాయికి.
ఆధార్ కార్డు లేదు సార్.
అమ్మాయికి ఆధార్ కార్డు లేదు.
ఇంకొక అమ్మాయి కూడా ఉంది.
హాస్పిటల్లో అడిగినా కూడా.
ఏ ఆధార్ కార్డు ఎందుకు లేదు
సార్?
ఇద్దరు పిల్లకాయలు ఉండరు.
ఇల్లు తిరగరు, చేపించుకోరు. కొంతమంది చేసిన ఇప్పుడు మొన్న చెప్పు అంటే నేనే తిరిగి చేస్తున్నా.
నువ్వే ఉండి చేసి ఏదైనా ఇబ్బంది అంటే నా ఆఫీస్కి చెప్పేసి చేయిస్తానులేమ్మా.
ఇదిలమ్మా చేస్తాలే, నాకు ముందు చెప్పలేదు.
స్కూల్కి పోవాలా?
ఇంట్లో ఉన్నాను.
20 సంవత్సరాల నుంచి లేదు.
అప్లై చేశారా?
20 సంవత్సరాల నుంచి బాడిగింట్లో.
అప్లై చేశారా?
అప్లై చేశాను.
ఏమైంది?
ఇస్తాను అంటున్నారు.
నేను చేయిస్తానులే. వచ్చి చాలా కాలం అయిందిలే.
వచ్చి 20 సంవత్సరాల పైన.
20 సంవత్సరాలు మార్చేసి చేస్తాను. వాళ్ళు అప్పుడు సిద్ధవరం రాపూర్ మధ్యలో మధ్యలో అడుగులో ఉంటారు.
సిద్ధారం
అక్కడ ఉందా స్థలం? అక్కడైనా సిద్ధవరంలో పెట్టేసేది ఇచ్చేది. మధ్యలో మడుగు
సిమెంట్ బళ్ళు
అడ్రస్ అదన్నట్టు ఏదో మధ్యలో మడుగు మార్చుకోండి. మార్చిన తర్వాత మీకు స్థలం ఇస్తాం, సరేనా?